ప్రైజ్లా దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ గాక ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు ఈ కాలము దేవుని వాక్యాన్ని విందాం ద్వితీయోపదేశకాండము అధ్యాయము ముప్పై ఒకటో వచనము నీ దేవుడైన యహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు వల్లరా ఇక్కడ ఇస్రాయేల్తో చెప్తున్న చక్కటి మాట ప్రిమియన్ వల్లరా నీ దేవుడేనే యహో దేవుడు యహోవా కనికరమ కలిగిన దేవుడు అని నిజమేనండి మనము నమ్మిన దేవుడు జాలిగల దయగల గల కనికరమ కలిగిన దేవుడు అంతేకాదు ఆయన మన చెయ్యి విడువని దేవుడని ఎడబాయిన దేవుడు కాబట్టి ఈ ఉదయ కాలమందు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన కనికరము విడివనది ఆయన దయ ఎన్నాడో కూడా మనల్ని వదిలిపెట్టనదండి కావున ఆనాడు భక్తుడైన సొలోమాన్ దేవుని ఆలయము కడుతున్నప్పుడు దేవాది దేవుడు తో చెప్పిన అదే ఈ మాత్రం భయపడొద్దు ధైర్మిగా ఉండు ఏ పనైతే నువ్వు పూనుకున్నావో ఆ పని చేస్తానే ఉండు నేను నిన్ను విడవను అన్నట్లుగా నిజమే సులోమాను ఆ మందిరమును చక్కగా నిర్మించగలిగి ఉన్నాడు అదివలే మోషే చనిపోయిన తర్వాత ఇస్రాయల్ జనాంగానికి మోషే చనిపోయిన తర్వాత ఇస్రాయల్ జనాంగానికి యహూష్వా నాయకుడుగా వచ్చాడు యహూష్వాతో కూడా దేవుడు చెప్పిన మాట అదే నిన్ను విడవను ఎడబాయను నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుమో అని యహోస్వాను కూడా దేవుడు విడిచిపెట్టలేదు ప్రేమను వల్ల అలాగే ఇస్రాయల్తో కూడా చెప్తున్నాడు నేను నిన్ను విడవను అని విడవని కనికరం ప్రేమ వర్లరా అయింది ఈరోజున దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా ఉండాలి అన్నా దయచూపించాలన్నా మనం చేయాల్సిన పని ఏంటి దేవుని తట్టు తిరగాలి దేవుని వైపు మళ్ళాలి అండి అంతేకాదు దేవుని మాట వినువారిగా ఉండాలి దేవుణ్ణి తట్టు తిరగాలి దేవుని మాట వినాలి అలాగే పూర్ణాత్మతో ఆ ప్రభువుని సేవించే వారిగా ఉండాలి యహోష్ అలాగే చేసి ఉన్నాడు సులోమాను కూడా అలాగే చేసి ఉన్నాడు ప్రేమను వల్ల కావున అలా ప్రభువుని ప్రార్థిస్తూ ప్రభువు తట్టు తిరిగి ఉన్నప్పుడు ఆయన విడువని కనికరము కలిగిన దేవుడు కాబట్టి దయగలిగిన దేవుడు కాబట్టి ధైర్యపరిచే దేవుడు కాబట్టి ఎల్లప్పుడూ తోడుగా నీడగా ఉండే దేవుడు కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఆయన వదిలిపెట్టకుండా మన పట్ల ఆయన దయచూపిస్తానే ఉంటాడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక అమేన్